Hi, welcome back to my channel. ఈరోజు కథ ప్రేమ నీరాజనం నలభై తొమ్మిదో భాగాన్ని వినేద్దాం. అదే నిజమైతే ఈ పెళ్లికి ఒప్పుకో జాను అంటాడు చంద్రశేఖర్. ఈ తల్లిదండ్రులకి తన కంటి పాపలైన మీ ఇద్దరు సంతోషంగా ఉంటే చూడాలని ఉంటుంది కదా. జానుకి ఏం మాట్లాడాలో అర్థం కాదు. జానకి, నువ్వు ఎంత చెప్పినా రామ్ని మర్చిపోయావంటే మాలో ఎవ్వరం అంత త్వరగా నమ్మలేం. ఎందుకంటే అది అంత త్వరగా జరిగే వీలు కాదు. నేను ఒప్పుకుంటాను. రమ్యను చూసి ఒక మనిషి మన మనసు గాయం చేస్తేనే గాయపరిచిన మనసుని మర్చిపోయి ఇంకొకరితో జీవించడం కష్టం అవుతుంది. అలాంటిది అంటూ రామ్ని చూస్తుంది సీతాదేవి. తమ వలన నీ జీవితం ఆగిపోతుందంటే మహాని గురించి నీ గురించి ఇలా ఆలోచించి నీ జీవితం గురించి ఆలోచించడం తప్పు కాదు కదా. ఒకప్పుడు నువ్వే అన్నావు కదా అక్క, పెళ్ళికి ముందు ప్రేమ అనేది అనివార్యం కాదు, పెళ్లి తర్వాత ప్రేమ పుట్టదు అనుకోవడానికి లేదు. నువ్వు కూడా అంటుండగా జానకి అక్కడ ఇంకా ఒక్క క్షణం కూడా నిలబడలేక తన రూమ్కి వెళ్ళిపోతుంది. ఇంకా ఎవరు కూడా ఏం మాట్లాడలేక అలానే నిలబడిపోతారు. అమ్మమ్మ, నేను రామ్ ఈ విధంగా ఆలోచించడం తప్పు అంటావా? లేదు సీతమ్మ అంటూ తల నిమురుతూ ఉంటుంది సీతాదేవి. జానకి కొంత టైం ఇవ్వండి మంచిది. మీ నిర్ణయం చెప్పావు కదా, తనని ఆలోచించుకొని ఒక నిర్ణయం చెప్పిన తర్వాత మనం తర్వాత ఏం చేయాలని ఆలోచిద్దాం. అయితే జాను ఒప్పుకున్న తర్వాత ఈ మూడు పెళ్ళిళ్ళు ఓకే ఒకే మండపంలో జరిపించడం మంచిది రాజమాత అంటారు రాజపురోహితులు గారు. సరే అంటూ నమస్కరించి మళ్ళీ కబురు పెడదాం అంటుంది సీతాదేవి. రాజపురోహితులు గారు అక్కడి నుండి వెళ్ళిపోతారు. కాసేపటికి అందరూ ఎవరి రూమ్లోకి వాళ్ళు జానకి గురించి ఆలోచనలో ఉండిపోతారు. జానకి పదే పదే మహా నిర్ణయం కలవర పెడుతూ ఉంటుంది. రమ్య దగ్గరికి వస్తుంది మహా. రమ్యాని హత్తుకొని కంగ్రాట్స్ చెప్తుంది. నువ్వు అన్నయ్యని పెళ్లి చేసుకోవడానికి మనస్ఫూర్తిగా ఒప్పుకున్నావు కదా రమ్య అని అడుగుతుంటే అవును అంటూ తల ఊపుతుంది రమ్య. కొన్నిసార్లు మనం కోరుకున్నవి మనకు సొంతం అవ్వాలి అని లేదు కదా మహా. మనల్ని మోసం చేసిన వారి కోసం ఏడుస్తూ జీవితాంతం ఉండడానికి మనం సిద్ధంగా ఉన్నా మనల్ని ఇలా చూస్తూ మన అనుకు మన అనుకున్న వాళ్ళు సంతోషంగా ఉండలేరు కదా. అంటే నువ్వు ఫ్యామిలీ కోసం ఈ పెళ్ళికి ఒప్పుకున్నావా? పెళ్ళి ఇంట్లో వాళ్ళ కోసం ఒప్పుకున్నా నేను వేణుగారితో సంతోషంగా ఉండగలనని నాకు నమ్మకం ఉంది కాబట్టే ఓకే చెప్పాను. ఇందాక జాను వదినతో నువ్వు చెప్పింది నిజం. పెళ్ళికి ముందు మా ఇద్దరి మధ్య ప్రేమ లేకపోయినా పెళ్లి తర్వాత ప్రేమ ఉండదు అనుకోవడానికి లేదు. వేణుగారిని నేను ఇప్పుడిప్పుడే అర్థం చేసుకుంటూ ఉన్నాను. ఇప్పుడు నాకు ఆయన పట్ల ప్రేమ అంటూ సిగ్గుపడుతుంటే నిజంగా అంటూ రామ్ రమ్య కళ్ళలోకి చూసి నవ్వుతూ రమ్యని హత్తుకుంటుంది మహా. I'm so happy Ramya అంటూ దూరం జరిగి అక్క కూడా తన జీవితానికి తగ్గ ఒక మంచి నిర్ణయం తీసుకుంటే అక్క జీవితంలో కూడా సంతోషం ఉంటుంది. నీకు అనిపిస్తుందా మహా జాను వదిన యాక్సెప్ట్ చేస్తుందని? తెలియదు రమ్య, కానీ అక్క కోసం ఇదే మంచి నిర్ణయం అనిపిస్తుంది. అలా అని తను ఫోర్స్ చేయాలి అనుకోవడం లేదు, ఏదైనా తన నిర్ణయమే. జాను వదినికి టైం ఇవ్వడం బెటర్ అని నాకు అనిపిస్తుంది అంటుంది ఆలోచిస్తూ.
రూమ్లో కూర్చొని జానకి గురించి ఆలోచిస్తూ ఉంటుంది మహా. నువ్వేం టెన్షన్ పడకు మహా, జాను ఖచ్చితంగా ఒప్పుకుంటుంది. మనం ఇదంతా ఇప్పుడు ఇలా మాట్లాడి తప్పు చేసాం అనుకుంటా రామ్. అలా ఎందుకు అనుకుంటున్నావు మహా? అక్క మనం తనని ఫోర్స్ చేస్తున్నాం అనుకుంటే? ఒకవేళ అలా అనుకున్నా ఇది తన మేలు కోసమే కదా మహా. జాను ఈ పెళ్లి తర్వాత తన జీవితంలో ఆనందంగా ఉండడానికే కదా అంటుంటే రామ్ ఎదపై వాలి కన్నీరు విడుస్తుంది. నైట్ డిన్నర్ చేసి అందరూ ఎవరి గదుల్లో వాళ్ళు నిద్రపోతూ ఉంటారు. మహా మేనకా మొబైల్కి కాల్ చేస్తూ ఉంటుంది. ఎంతైనా కాల్ కలవదు. అప్పుడే మహా రూమ్కి వస్తాడు రామ్. ఇంకా పడుకోలేదా మహా అంటూ వెనక నుంచి హత్తుకుంటాడు. లేదు రామ్, వచ్చినప్పటి నుండి మేనకా అక్క మొబైల్కి కాల్ చేస్తూనే ఉన్నాను, కాలే కలవడం లేదు. అమ్మ ఇంకా చెల్లికి కూడా కాల్ చేస్తున్నాను, కలవడం లేదు అంటుంది కంగారుగా. రామ్ కూడా ఆశ్చర్యంగా ఉంటుంది మహా చెప్పింది విని. Don't worry మహా, రేపు ఒకసారి ఇంటికి వెళ్ళి చూద్దాం సరేనా? ఓకే రామ్ అంటుంది డల్లుగా. సరే నువ్వు ఇంక పడుకో అంటూ తను కూడా బెడ్పై దిండు అది సర్దుతూ ఉంటాడు. మీరేంటిక్కడ, మీ రూమ్లో పడుకోరా? లేదు, ఈ రోజు నుండి నేను నీతోనే ఈ రూమ్లోనే పడుకుంటా. కానీ రామ్, మన ఫస్ట్ నైట్ ఇంకా కాలేదు, మనం ఇదే గదిలో అంటూ తలదించుకుంటుంది వద్దు అన్నట్టు. ఏం కాదు మహా, నిన్ను ఇక్కడ వదిలి ఆ రూమ్లో పడుకోవాలి అనిపించడం లేదు. మనకు మనమే పెట్టుకున్న హద్దులు మనమే మర్చిపోతామా చెప్పు. నీ రామ్ని పూర్తిగా నమ్మచ్చు. నో రామ్, నమ్మకం లేక అని కాదు అంటూ తడబడుతుంది తలదించుకుని. సారీ మిమ్మల్ని హర్ట్ చేసినట్లయితే అంటూ తలదించుకుంటుంది. మహాన్ చూసి చిన్నగా నవ్వుతూ నెమ్మదిగా హగ్ చేసుకుని తన గుండెలకి అదుముకుంటాడు. పిచ్చి మహా, హర్ట్ చేయడం లేదు, ఏమీ లేదు. నా మహాని వదిలి ఇకపై నేను ఎక్కడికి పోయేదే లేదు, ఒంటరిగా వదిలేది లేదు, అస్సలు లేదు. అందుకే ఇక్కడే నా మహాతోనే నేను అంటూ మహాని దూరంగా జరిపి మహా కళ్ళలోకి చూస్తూ సరేనా అంటాడు. రామ్ కళ్ళలోకి చూస్తూ సిగ్గుతో అంటూ రామ్ ఎదపై వాలిపోతుంది. రామ్, అక్క పెళ్ళికి ఒప్పుకుంటుంది కదా? ఒప్పుకోవాలనే కోరుకుంటున్నాను మహా. ఇదంతా నా వలనే అంటూ రామ్ కూడా తనను తాను నిందించుకుంటాడు. రామ్, మీరు అనుకున్నట్టు మీ తప్పు ఏమీ లేదు, ప్రతిసారి మిమ్మల్ని మీరు నిందించుకోవద్దు అంటూ దూరం జరిగి పడుకుందామా అంటుంది. సరే అంటూ ఇద్దరు పడుకుని కళ్ళు మూసుకుంటారు. కానీ ఇద్దరి మనసులోనూ జాను గురించి ఆలోచనలు. జానకి మహా ఇంకా రామ్ తీసుకున్న నిర్ణయం గురించి ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో పెద్ద ఉరుము ఊరడంతో కిటికీ వైపు చూస్తుంది. హోరుమని గాలులు వీస్తూ జోరుమని చిరుజల్లులు వర్షం కురుస్తుంటే తన అడుగులు నెమ్మదిగా కిటికీ వైపు వెళ్తూ ఉంటాయి. వీస్తున్న గాలులకి చినుకులు కాస్త జాను ముఖంపై పడుతూ ఉంటే మహాతో చిన్ననాటి జ్ఞాపకాలను గుర్తు చేసుకుంటూ ఉంటుంది. తన జ్ఞాపకాలను అలా తలుచుకొని స్పృహలోకి వస్తుంది జానకి. తన తండ్రి మాటల్లో ఆంతర్యం కోసం వెతుకుతూ ఉంటుంది. మహా హ్యాపీనెస్ తన సంతోషంలో అన్నమాట అని గుర్తు చేసుకుంటూ ఉంటుంది. పదే పదే తన ఆలోచనలో ఇంకా మునిగిపోతూ ఉంటుంది. నెమ్మదిగా తన అడుగులు డోర్స్ వైపే వెళ్తూ డోర్స్ ఓపెన్ చేస్తుంది. ఇంకోవైపు మహా కూడా ఉరుము సౌండ్తో కళ్ళు తెరుస్తుంది. రామ్ కూడా ఉలిక్కిపడి మహాను చూస్తాడు. మహా, are you okay అంటూ హా రామ్ అంటూ బయటకు చూస్తుంది. మహా కూడా తన చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తు చేసుకుని కన్నీరు జారవిడుస్తుంది. రామ్, ఎప్పటికీ మనం చిన్నపిల్లని ఉండిపోతే బాగుండేది కదా. కల్మషం ఉండదు, మనసుతో పోరాటం ఉండదు, పగలుండవు.
దేవుడు కూడా మనుషుల మనసులతో ఆటలాడుతూ ఉంటాడు కదా అంటూ ఏడుస్తూ రామ్ని హత్తుకుంటుంది. రామ్ కూడా జాను గురించి బాధపడుతూ కిటికీ బయటికి చూస్తూ ఉంటాడు. ఎదురుగా చూసి కళ్ళు రెండింతలు చేస్తాడు. జాను అంటూ మొహాన్ని దూరంగా జరుపుతాడు. ఏమైంది రామ్ అంటూ రామ్ని చూసిన వైపే చూస్తూ ఉంటుంది. అక్క అంటూ షాక్ అయి చూస్తుంది. వర్షంలో తడుస్తూ ఉన్న జానును చూసి కంగారుగా బయటికెళ్తారు రామ్ ఇంకా మహాలు. రామ్ మహాలు వెళ్ళేసరికి ఎదురుగా చూసి తమ అడుగు అక్కడే ఆపేస్తారు. జానకి మీరేంటక్కడ అంటూ గొడుగు పట్టుకొనొచ్చి జానుపై పెడతాడు రాఘవ్. వర్షంలో జాను తడవకుండా రాఘవ్ని చూసి తనను తాను అలర్ట్ చేసుకుని తన చీర కొంగుని చుట్టూ కప్పుకుంటుంది. అది అంటూ ఏం లేదు అంటూ మాట దాటేస్తుంది. రాఘవ్వి రాఘవ్ని జాను సిచ్యువేషన్ అర్థమవుతుంది. I understand your situation Janaki, కానీ ఇలా వర్షంలో ఇంత రాత్రి పూట తడిస్తే మీ హెల్త్కి ఏమవుతుందో మీకు తెలుస్తుందా? ఏమవుతుంది? మహా అయితే జలుబు జ్వరం వస్తుంది. కానీ మనసులో మెదులుతున్న ప్రశ్నలకు సమాధానం అది దొరుకుతుందా లేదా అని ఇలా వర్షంలో ఆలోచిస్తున్నాను. మీకు తెలుసా రాఘవ్, మహాకి వర్షంలో తడవడం అంటే చాలా ఇష్టం. తన హ్యాపీనెస్ని చూస్తూ నేను కూడా హ్యాపీగా ఫీల్ అయ్యేదాన్ని. తన హ్యాపీనెస్ కోసం నేను కూడా తనతో వర్షంలో ఆడుకునేదాన్ని. అలా ఆడుకోవడం వల్ల నేను కూడా చాలా హ్యాపీగా ఉండేదాన్ని. మొదట మహా కోసమే ఆలోచించి నిర్ణయం తీసుకున్నా. తర్వాత అందులో నేను కూడా హ్యాపీగా ఉండేదాన్ని. ఆ తర్వాత అర్థమైంది, ఒక్కోసారి మన వాళ్ళ హ్యాపీనెస్ కోసం ఆలోచించి నిర్ణయం తీసుకున్నా ఏదో ఒకరోజు మనల్ని కూడా ఆ నిర్ణయం హ్యాపీగా ఉంచుతుందని. కానీ జీవితం గురించి నిర్ణయం తీసుకోవాలి అనుకున్నప్పుడు నా అడుగులు ఎందుకో ముందుకు వేయలేకపోతున్నాను. ఒకవేళ నేను పెళ్ళికి ఒప్పుకోకపోతే అందరూ రామ్ ఇంకా నా మనసులోనే ఉన్నారని అపోహలోనే ఉంటారు. కానీ నిజం ఏంటంటే ఏ రోజైతే మహా మనసులో రామ్ ఉన్నారని తెలిసిందో ఆ రోజే మహాప్రేమ మహాకి అందాలి అనుకున్నాను. రామ్ ఇంకా మహాల పెళ్లి గురించి నాకు ఏ రోజు తెలిసిందో ఆ రోజే రామ్ని నేను కేవలం మహాభర్తగా చూడడం మొదలుపెట్టా. ఇంకా ప్రేమ అంటారా? రామ్పై నాకున్నది ప్రేమ అనే కంటే గౌరవం అంటే ఇంకా ఎక్కువ బాగుంటుంది. అదే అయితే ఈ పెళ్ళికి ఎందుకు అంగీకరించలేకపోతున్నారు అంటాడు. ఎందుకంటే ఒక్కసారి ఒక వ్యక్తికి మన మనసులో స్థానం ఇచ్చిన తర్వాత ఇంకో వ్యక్తిని పెళ్లి చేసుకుంటే అది పెళ్లి చేసుకున్న ఆ వ్యక్తిని మన మనసుని రెండిటిని మోసం చేసుకున్నట్టే. చిన్నగా నవ్వుతాడు రాఘవ్ జాను మాటలకి. విచిత్రంగా చూస్తుంది రాఘవ్ని. ఏమైంది, ఎందుకు నవ్వుతున్నారు? రాఘవ్ నవ్వడం ఆపి ఏం లేదు అంటూ తల అడ్డంగా ఊపుతాడు. మీ అమాయకత్వానికి చూస్తుంటే నవ్వొస్తుంది అంటూ సారీ చెప్తాడు. జానకి గారు, ఈ ప్రపంచంలో ప్రతి మనిషి నిజాయితీగానే ప్రేమిస్తారు. అందరి మనసు కల్మషం లేనిదే. కానీ అందరి ప్రేమలు హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతున్నాయా చెప్పండి? కారణాలు అనేకం ఉంటాయి ప్రేమించిన వ్యక్తి దూరం కావడానికి. అలానే సక్సెస్ అవ్వలేని వాళ్ళ ప్రేమల్లోనూ ప్రతి ఒక్కరూ స్తంభించిపోతే జీవితాన్ని అందరూ అక్కడే ఆపేయాలి. ఎవరు కూడా కొత్త జీవితాన్ని ప్రారంభించే ప్రయత్నం కూడా చేయరు. కొత్త జీవితాన్ని ప్రారంభించామంటే అర్థం మనతో జీవితం పంచుకున్న వ్యక్తిని మోసం చేయడం కాదు. మీరు ప్రేమిస్తే ఆ మనిషిని మీ మనసులో ఆఖరి క్షణం వరకు ప్రేమిస్తారని మీ జీవితాన్ని పంచుకున్న వ్యక్తికి చెప్పండి. ఆ వ్యక్తి మిమ్మల్ని మీ మనసుని నిజంగా అర్థం చేసుకున్నవాడైతే మీ మనసులో తన గురించి కూడా అలాంటి ప్రేమే కోరుకుంటాడు.
మిమ్మల్ని అర్థం చేసుకుంటాడు. కల్మషం లేని మీ మనసుని చూసి ఇంకా ఎక్కువగా ప్రేమిస్తాడు, ఆరాధిస్తాడు. అంతేకాని మీరు ఇంకో వ్యక్తిని మోసం చేస్తున్నానేమో అనుకొని మీకు మీరే అపోహ అపోహపడుతూ మీ జీవితాన్ని ఆపేస్తే మీ జీవితంలో మున్ముందు రాబోయే సంతోషాల్ని మీకు మీరే అడ్డుకట్ట వేస్తున్నట్టు అర్థం. కాలంతో పాటే మనం కూడా మన జీవితాన్ని ఆపేస్తే అది నిజమైన ప్రేమ అనిపించుకుంటుందా అంటూ ఉంటే రామ్ ఇంకా మహా రాఘవ్ మాటల్ని వింటూ ఉంటారు. మీరు మొదట చేయవలసింది మీ మనసును ప్రశాంతంగా ఉంచుకోవడం. తర్వాత ఒక్కసారి నేను చెప్పింది ఆలోచించి చూడండి, ఏం చేయాలో మీకే అర్థమవుతుంది. కానీ ఒక్కటి, ఏ నిర్ణయం తీసుకున్నా కేవలం మీ గురించి, రాబోయే మీ జీవితం గురించి ఆలోచించి మాత్రమే నిర్ణయం తీసుకోండి. రామ్, మహా ఇంకా ఇంట్లో అందరినీ మర్చిపోండి. ఇంట్లో వాళ్ళ కోసం నిర్ణయం తీసుకుంటే మీరు మీ జీవితంతో రాజీపడి నటించినట్టే అర్థం. అలా చేస్తే మిమ్మల్ని ప్రేమించిన మీ కుటుంబం, మహా ఇంకా రామ్ కూడా సంతోషంగా ఉండలేరు. నాకు తెలిసి మీరు ఇదంతా ఆలోచించారు కాబట్టే ఏ నిర్ణయం తీసుకోలేకపోతున్నారు. ఒక్కసారి మీకోసం కూడా ఆలోచించి చూడండి, మీకే సరైన సమాధానం దొరుకుతుంది మీ జీవితం గురించి అంటాడు. రాఘవ్ మాటలు వింటూ ఉంటుంది. కానీ ఎలాంటి నిర్ణయం అయినా మీ రూమ్కి వెళ్ళి నిర్ణయించుకోండి. ఎందుకంటే ఇక్కడ వర్షం కదా, వర్షంలో తడిస్తే ఆనందం వస్తుంది, జలుబు వస్తుంది, కానీ ఆలోచనలు మాత్రం కాదు అనగానే రాఘవ్ మాటకి చిన్నగా నవ్వుతుంది జానకి. చూసారా, మీరే నవ్వేశారు అంటూ అలానే నవ్వుతూ ఉండండి, ఆలోచించి నిర్ణయం తీసుకోండి మీ రూమ్కి వెళ్ళి అనగానే సరే అన్నట్టు తలూపుతుంది చిరునవ్వుతోనే. రామ్, మహాలు రాఘవ్ ఇంకా జానకిల జంటనే చూస్తూ ఉంటారు. ఇద్దరిని చూస్తూ తన కన్నీటిని తుడుచుకుంటుంది మహా. రాఘవ్ జానకి అటుగా రావడంతో ఇద్దరు కూడా పక్కకు తప్పుకుంటారు. రాఘవ్ ఇంకా జానకి ఇద్దరు కూడా తమ తమ రూమ్స్కి వెళ్ళిపోతారు. మహా రామ్ కూడా తన రూమ్కి వెళ్ళి జానకి చిరునవ్వుని గుర్తు చేసుకుంటారు. రామ్, మహా అంటూ ఇద్దరు ఒకేసారి ఒకరినొకరు పిలుచుకుంటారు. ఇద్దరు ఒకరినొకరు చూసుకొని నవ్వుకొని బెడ్పై కూర్చుంటారు. రామ్, నేను అనుకున్నదే మీరు అనుకుంటున్నారు కదా అనగానే అవును అంటూ తలూపుతాడు రామ్. సంతోషంతో రామ్ని హత్తుకొని కన్నిటిని జారవిడుస్తుంది. అర్థం చేసుకునే మనిషి ఉంటే జీవితం సంతోషంగా ఉంటుంది అంటారు. రాఘవ్ గారు ఈ విషయంలో అక్కకు సరైన జోడి కదా. అక్క మనసు, అక్క జీవితం గురించి మొత్తం తెలిసిన వ్యక్తే అక్క ఆశయాలు కూడా అర్థం చేసుకోగల వ్యక్తి. అక్కని హ్యాపీగా ఉంచగలరని అర్థమైంది. మళ్ళా అక్క పెదవులపై చిరునవ్వుని తీసుకురాగలరని అర్థమైంది. ఇంతకన్నా ఏం కావాలి అక్క జీవితం సంతోషంగా ఉండడానికి అంటూ రామ్, మనం రాఘవ్ గారిని ఒకసారి అడిగితే బాగుంటుంది అనుకుంటున్నా అంటుంది. లేడికి లేచిందే పరుగన్నట్టు ఒక్క నిమిషం ఆగవా? ఇంకా ఎందుకు లేట్ రామ్? రాఘవ్ గారి మనసులో అక్క పట్ల గౌరవం ఉంది. కానీ ఇక్కడ ప్రశ్న రాఘవ్ కాదు, జాను. జాను ఇంకా ఏ నిర్ణయం తీసుకోలేదు. ఒక్కసారి జాను పెళ్ళికి తన అంగీకారం ఇస్తే మనం రాఘవ్తో మాట్లాడడానికి వీలుగా ఉంటుంది.
రాఘవ్ గారు ఎవరిని లవ్ చేయలేదు కదా అంటుంది డౌట్గా. లేదు, రాఘవ్ ఎవరిని లవ్ చేయలేదు. చేస్తే ఈ రెండు నెలల్లో ఒక్కసారైనా ఆ వ్యక్తి గురించి మనకు చెప్పేవాడు కదా, కనీసం మనకు వాడి ప్రవర్తనతో అయినా అర్థమయ్యి ఉండేది. అయితే ఇంకేం, అక్క తన నిర్ణయం చెప్పిన వెంటనే మనం రాఘవ్ గారిని అడగచ్చు అంటూ సంతోషంతో ఉబ్బి తబ్బిబ్బైపోతుంది. మహాలో సంతోషాన్ని చూస్తూ త్వరలో జాను కూడా రాఘవ్తో ఇంతే సంతోషంగా ఉంటుందని తలుచుకుని రామ్ కూడా రెట్టింపు ఆనందంతో ఉంటాడు. ఇద్దరు సంతోషంతో నిద్రలోకి జారుకుంటారు. ఆ సూర్య భగవానుడి ఆగమనం కావడంతో అందరూ నిద్రలేస్తారు. అందరూ హాల్లో కూర్చొని ఉంటారు. బ్రేక్ఫాస్ట్ టైం కావడంతో అందరూ బ్రేక్ఫాస్ట్ ముందు కూర్చుంటారు. నిధి, నువ్వు నాతో ఇక్కడే ఉంటావు అన్నావు అని మావయ్యతో చెప్పాను. ఆయన నీ అడ్మిషన్ అది దగ్గరుండి చూసుకుంటున్నారు. నువ్వు బలవంతం చేశావని నేను వచ్చాను మహా, లేదంటే అంటూ ఇబ్బందిగా చూస్తుంది చుట్టూ. నిధి, ఇదంతా నీ ఫ్యామిలీని అనుకుని ఉండు తల్లి అంటూ వస్తుంది సీతాదేవి. మాకు మహా ఎంతో నువ్వు కూడా అంతే. అక్కడ నువ్వు కూడా ఒంటరిగా ఎందుకు ఉండడం? నిధి ఒంటరిది ఎక్కడ నానమ్మా, తనకు తోడుగా అబ్బాయి ఉన్నాడు కదా లైఫ్ లాంగ్ అనడంతో గట్టిగా పొలమారుతాడు ఆ అబ్బాయికి రామ్ మాటకి. రామ్ మాటలకి రామ్ని చూస్తూ ఉంటాడు. కళ్ళతో సైగ చేస్తాడు రామ్ నిధికి చెప్పమన్నట్టు. రామ్ మాట విని నిధి కూడా ఇబ్బంది పడుతూ ఉంటుంది. అంటే ఏంటి రామ్ అంటుంది మహా ఇద్దరిని చూస్తూ. అదే మహా, బెస్ట్ ఫ్రెండ్ నీలానే ఇంకా నిధి ఒంటరిది ఎలా అవుతుంది? లైఫ్ లాంగ్ తన బెస్ట్ ఫ్రెండ్ అయ్యి తన వెంటే ఉండడా ఏంటి అభయ్ అంటూ. ఏం అభయ్ ఉండవా నిధికి లైఫ్ లాంగ్ ఫ్రెండ్గా అంటాడు రామ్ చెప్పమని సైగ చేస్తూ. మగపిల్లాడు ఎంతకాలమని తన తోడుంటాడు రామ్ అంటుంది వసుంధర. నా జీవితాంతం అంటాడు అభయ్. నోరెళ్ళబెట్టి కళ్ళు అప్పగించి చూస్తుంది నిధి. రామ్, మహా ఇంకా కుటుంబ సభ్యులంతా కూడా. Sir, if you don't mind, నేను కూడా ఇక్కడే నా స్టడీస్ కంటిన్యూ చేయాలనుకుంటున్నాను. నిధికి తోడుగా ఇక్కడే ఉండాలి అనుకుంటున్నాను. ఇంత జరిగిన తర్వాత అక్కడికి వెళ్ళి డాడ్ని చూడాలంటే నాకు కోపం వస్తుంది. నేను అమ్మకి కాల్ చేసి చెప్తా అంటుంటే నిధి అలానే చూస్తూ ఉంటుంది అబ్బాయిని. ఇందులో ఇబ్బంది ఏముంది అబ్బాయి, మీ ఇద్దరు కూడా ఢిల్లీ యూనివర్సిటీ స్టూడెంట్స్. ఎలానో ఇప్పుడు రెండు యూనివర్సిటీ టైఅప్ చేసుకున్నాం, నా సో ప్రాసెస్ కూడా ప్రాబ్లం ఉండదు అంటుంటే అభయ్ ముఖంలో ఆనందం వెల్లువిరుస్తుంది. నిధి కూడా చిరునవ్వు చిందిస్తుంది. మహా, నీ అడ్మిషన్ కూడా అక్కడే అంటాడు రామ్. అయితే మనం రేపే ఒకసారి కాలేజీకి వెళ్దాం అంటుంది మహా. మహా, నువ్వు కొద్ది రోజులు బయటకు వెళ్ళకపోవడమే మంచిది అనుకుంటున్నాను అంటాడు రామ్. వంశీ వంశీ నుండి థ్రెట్టు ఇంకా పోలేదు, ఛాన్స్ తీసుకోకూడదు. నాతో మీరున్నారు కదా రామ్, ఇంకా నాకంటే ఎక్కువ ప్రమాదం ఆ వంశీ వల్ల మీకే ఉంది అంటూ రాఘవ్ని చూస్తుంది మహా. రాఘవ్ గారు, నేను మీ డిపార్ట్మెంట్ని ఇన్సిస్ట్ చేస్తున్నానా? రామ్కి సెక్యూరిటీ అరేంజ్మెంట్స్ అన్నీ మీరు దగ్గర నుండి చూసుకుంటారా ప్రీ ప్లీజ్ అంటుంది. మహా, నువ్వు అంత ఇన్సిస్ట్ చేయాల్సిన అవసరం లేదు. మహా రామ్ మహారాజు ఇంకా మహారాణి అయిన నీకు కూడా గవర్నమెంట్ సెక్యూరిటీ అరేంజ్ చేసింది, ఇంకా ఎలాంటి భయం పెట్టుకోవద్దు అంటుంటే thank you Raghav గారు అంటుంది ఆనందంతో.
రామ్, నువ్వు కూడా మహా గురించి భయపడద్దు, ఏం కాదు, మనమున్న డిపార్ట్మెంట్ కూడా ఉంది, ఇంకా భయం వద్దు, మీరు కాలేజీకి వెళ్ళొచ్చు, ఇంకా బయట కూడా ఫ్రీగా తిరగచ్చు అంటుంటే thanks Raghav అంటూ మహా కూడా ఓకే అంటాడు రామ్. రాఘవ్ గారు ఇంకో హెల్ప్ చేస్తారా అంటుంది మహా. ఏంటి మహా అంటాడు రాఘవ్. నేను ఇక్కడికి వచ్చినప్పటి నుండి మేనకాక కాల్ చేస్తూ ఉన్నాను, కాల్ కలవడం లేదు, ఒక్కసారి తన ఇంటికి వెళ్ళి చెక్ చేస్తారా అంటుంది మహా. నేను వెళ్ళాను మహా, కానీ అక్కడ మేనకా ఇంకా తన ఫ్యామిలీ లేరు, చుట్టూ ఉన్న వాళ్ళు కూడా మేనకా ఫ్యామిలీ రాజభవనానికే బయలుదేరింది అన్నారు. నేను కూడా చూశాను, రాలేదు. అప్పటి నుండి నేనే పర్సనల్గా నా టీంతో ఎంక్వైరీ స్టార్ట్ చేశా. మీకు చెప్పాలనుకున్నా కానీ మీరు వచ్చిన వెంటనే మిమ్మల్ని టెన్షన్ పెట్టడం కరెక్ట్ కాదనిపించి నేనే సెర్చింగ్ మొదలుపెట్టాను అంటాడు రామ్. మహా ఇంకా ఫ్యామిలీ మెంబర్స్ మొత్తం టెన్షన్ పడుతూ ఉంటారు. అంటే మేనకా అక్క ఇంకా తన ఫ్యామిలీ మిస్సింగా అంటూ, ఒకవేళ వంశీ అంటూ అనుమానంగా అడుగుతుంది మహా భయంతో. అది అంటూ మహా వైపే చూస్తూ చెప్పలేం మహా అంటాడు. మహా చుట్టూ ఒక్కసారిగా భూమి కంపిస్తున్నట్టుంటుంది. అంటే ఆ వంశీ మేనకా అక్కని అంటూ చంపి, అలా ఏం జరగదు మహా, నన్ను టెన్షన్ పడకు అంటాడు రామ్. అవును మహా, ఒకవేళ అలా ఏమైనా జరిగితే ఈ పాటికి మనకి ఎలా అయినా తెలుసుండేది, అందుకే నువ్వేం టెన్షన్ పడకు అంటాడు. మహాలో భయం వదలదు. టెన్షన్ పడకుండా ఎలా ఉంటాను రాఘవ్ గారు, నా వలన నా చుట్టూ ఉన్న వాళ్ళు ప్రమాదంలో పడుతుంటే ఇంకా ఎలా కంగారు పడకుండా ఉండేది అంటూ అక్కడి నుండి లేచి పరుగున తన రూమ్కి వెళ్ళిపోతుంది మహా. మహా ఆగు అంటూ రమ్య ఇంకా నిధి కూడా మహా వెనకే వెళ్తారు. రాఘవ్, మన వలన మేనకాకు మేనకాకి తన ఫ్యామిలీకి ఏమీ కాకూడదు, ఒకవేళ అలాగే అయితే ఎవ్వరం కూడా క్షమార్హులం కాలేమో, అర్థమైందా అంటారు. సరే నానమ్మ అంటాడు రాఘవ్. బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ అయిన తర్వాత అందరూ వెళ్ళిపోతారు. మహా చూడు, మేనకా గారికి ఏం కాదు. లేదు నిధి, నీకు ఆ వంశీ గురించి తెలీదు, అక్క నా వలన బాధలు చాలా పడింది, ఇప్పుడు ఇంకా అంటుండగా అప్పుడే రామ్ రావడంతో పరుగున వెళ్ళి రామ్ని హత్తుకొని ఏడుస్తుంది. రామ్, మేనకా అక్కకేం కాదు, మనకి హెల్ప్ చేసిందని ఆ వంశీ ఒకవేళ తనని ఏమీ చేయలేదు కదా అంటూ బాధపడుతుంది. నిధి ఇంకా రమ్యాలను చూస్తాడు రామ్. ఇద్దరు కూడా సైలెంట్గా అక్కడి నుండి వెళ్ళిపోతారు. మహా ఫస్ట్ నువ్వు కూల్గా కూర్చో అంటూ సోఫాలో కూర్చోబెడతాడు. మేనకాకి ఏం కాదు, తనకు కావాల్సింది నువ్వు. అవును అదే నా భయం కూడా, ఇంకా మీరు నేను ఒకటయ్యామని తెలిస్తే వాడు మిమ్మల్ని కూడా అంటూ భయపడుతుంటే ఓదార్చుతాడు రామ్ మహాని. ఏం కాదు మహా, ఒకవేళ మేనక నిజంగా వాడి చేతిలో ఉన్న ప్రాణాలు తీయడు, కేవలం మేనకాని యూజ్ ఒక పాములా ఉపయోగించుకుని మనల్ని భయపెట్టాలని మాత్రమే వాడి ప్రయత్నం. అసలు నిజంగా మేనక వాడి దగ్గర ఉంటే ఇప్పటికే మనకు ఏదో విధంగా కాంటాక్ట్ అయ్యేవాడు కదా, అలాంటిది ఏమీ లేదంటే మేనక ఒకవేళ వాడి దగ్గర లేదేమో, మనం ఎందుకు ముందే టెన్షన్ పడడం. అయినా మహా చాలా తెలివిగా ఉండే అమ్మాయి, ఏమైంది మరి నా మహాకి ఇలా ఇప్పుడు భయపడుతుంది అంటూ ఓదార్చుతాడు. ఇంతలో మహాకి కాల్ రావడంతో కాల్ చూస్తుంది ఏడుస్తూ. కాల్ లిఫ్ట్ చేయి ఎవరో అంటాడు. మహా కాల్ లిఫ్ట్ చేస్తుంది. అవతల వైపు నుండి వాయిస్ విని మహా తన కన్నీటిని తుడుచుకుని ఆనందంతో మేనక అక్క అంటుంది గట్టిగా. మహా ఎలా ఉన్నావు?
అక్క ఏమైపోయావు, ఎలా ఉన్నావు, నీకేం కాలేదు కదా అంటూ ప్రశ్నల మీద ప్రశ్నలు అడుగుతూనే ఉంటుంది. మహా ఏమైంది మహా, నేను బాగున్నాను, don't worry అంటుంది. గట్టిగా ఊపిరి పీల్చుకుంటుంది మహా. స్పీకర్ ఆన్ చేసి ఏమైంది మేనక, ఎక్కడికి వెళ్ళావు అంటాడు రామ్. నేను ఢిల్లీలో ఉన్నాను రామ్ గారు అంటుంది. ఢిల్లీనా అంటూ ఢిల్లీ ఎప్పుడు వెళ్ళావు, ఎందుకు అంటాడు. మహా కూడా అర్థం కాక చూస్తుంది. చెప్తా రామ్ గారు, ఇంకో రెండు రోజుల్లో అక్కడికి వస్తున్నాను, వచ్చిన తర్వాత చెప్తాను. నా మొబైల్, చెల్లి మొబైల్ ఒక యాక్సిడెంట్లో మిస్ అయింది. అమ్మ మొబైల్ ఇంట్లోనే మర్చిపోయాను. యాక్సిడెంట్ ఏంటక్కా అంటుంది మహా కంగారుగా. చిన్న యాక్సిడెంటే మహా, మాకేం కాలేదు, బట్ బ్యాగ్ అన్నీ దూరంగా ఎటో పడిపోవడం వలన మొబైల్స్ మిస్ అయ్యాయి అంతే. మేము సేఫ్గానే ఉన్నాం, టూ డేస్లో వచ్చి నేను మీతో మాట్లాడుతూ అంటా కాల్ కట్ చేస్తుంది. కాల్ కట్ చేసి హమ్మయ్య అంటూ ఊపిరి పీల్చుకుంటుంది మహా. ఇప్పుడు నువ్వు రిలీఫ్ అయ్యావా అంటాడు రామ్. హా అంటూ తలూపుతుంది హ్యాపీగా. వంశీ బయట ఉన్నాడు రామ్, అందుకే ఈ భయం అంతా. వాడు బయటే ఉన్నా పరారీలో ఉన్నాడు. ఇంకా గౌతమ్ వర్మ కూడా జైల్లోనే ఉన్నాడు, ఏమీ చేయలేడు ఒంటరిగా. నువ్వేం భయపడద్దు అంటూ ధైర్యం చెప్తూ ఉంటాడు గుండెకు హత్తుకొని. ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ ఈ విషయాన్ని చెప్తాడు రామ్. అందరూ కూడా ఊపిరి పీల్చుకుంటారు గట్టిగా. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నాను నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.